చెరువైన రాయభారాలే చెప్పబోతే దూరమైన ప్రేమ ధ్యానాలే పాడలేని భవగీతం ఎండల్లో వెన్నెల్లో ఏంచేతో ఒక్కరం ఇద్దరం అవుతున్నా మళ్ళీ మళ్ళీ ఈదిరాని రోజు మల్లె జాజి అల్లుకున్న రోజు కళ్ళ నిండా నీళ్ళు స్వప్నాలి మోయలేని వింతమో దేహమున్న ఏవు ప్రాణాలే నీవు కాదా నాకు ప్రాణం సందిట్లో ఈ మొగ్గేపు జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు విన్నలేదు ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలే রোজু মালে জাজি আলুক রোজু